మా ఆశ నీవై, మా శ్వాస నీవై, మా వెంట ఉంటావు. మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు.
ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, యువ నాయకుడు, ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి మాజీ IT శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా BRS పార్టీ ఆధ్వర్యంలో నందిపేట మండలంలో నందికేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజ, అభిషేక, అర్చన కార్యక్రమాలు జరపడం జరిగింది. అనంతరం ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు పండ్ల చెట్లని నాటడం జరిగింది. రాజకీయాల్లో ఎంతోమంది నాయకులు వచ్చిర్రు, ఎంతోమంది నాయకులు పోయిర్రు. కానీ ఈ దేశంలో ప్రపంచ స్థాయి నాయకుల్ని ప్రపంచ స్థాయి నాయకుల్ని సైతం మెప్పించి ఒప్పించి ఎంతోమంది వ్యాపారవేత్తల్ని తన వాక్చాతుర్యంతో మెప్పించి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వేల కోట్ల పెట్టుబడులను తీసుకొచ్చి ఈరోజు యువతకు మార్గదర్శనం చేసినటువంటి కే- కేటీఆర్ గారు ఆయన ఆరోగ్యంగా ఉండాలని, రానున్న భవిష్యత్తులో భగవంతుల ఆశీర్వాదంతో మరొకసారి ఉన్నత పదవులు ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయనకు మంచి జరగాలని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.